గలదంతయు వెల్లడి చేయు భంగి ఈ మత్సరి సూతపుత్రుడు అభిమానము చే కలహింపనేటికి.
సూతుడనో సూతసుతుండనో ఎవడో ఒకడన్ హితంబునకేమి లేరా. జాతము దైవాధీనము ఖ్యాతంబగు పౌరుషంబు అనాయత్తంబగును. సూతుడనా? నిరభిమాన బ్రాహ్మణ కుల సార్వభౌమ లక్షణ మాత్ర పరిజ్ఞాత ధనుర్వేద సార ఆచార్య పుత్ర, ఏమి కచ్చేయమాన్పి కౌరవుల కాచుతనంపున సంధి చేయగా మచ్చిక ఎగుదెంచిన ఈ హరి. అతను సంధి చేయుటకు వచ్చెను, సమరము చేయుటకు వచ్చెను, రాధేయుడు ఎరుగును, రారాజుకు తెలియను, నీకేమి తెలియను? అర్చకుడు ఒదిగి మూలన కూర్చుండుము. ఆహా, నల్లనయ్య, కృష్ణయ్య, ఏమి మాయ చేయుచుంటివయ్యా? నీ వేణు నాదములో మాయ, లేక నీ కంఠస్వరము మాయ, అంతయు మాయగా ఉన్నదయ్యా. కథనము చేయవచ్చిరని తల్లి ముకుందుని మాట చొప్పున బెదరి సుయోధనుండు తన వీరము నీరము పాలు చేసిన బెదరక సూతనందనుడు బెదురుగాడు. చతుర్సముద్రముల్ చదరము కలుగు ఈ పుడమి శాస్త్రవ చేయయుండగా.
ఎంతసేపు పట్టింది సీను? ఒక పావు గంట అయిపోద్ది. పావు గంట అయిపోయిందా?
ఓరి బాలిస, ఈ పరంధాముడు నల్లనయ్యో చల్లనయ్యో నీకేమి తెలియదు. సహజములకు కవచకుండలములన్న నిన్నును ఆ దేవేంద్రుడు పరప్రార్థనా దైన్యం అంగీకరించి కోరలుడ్చిన పన్నగంబు గావించిన నీ బలం ఏపడియో మేమెరుంగనది కాదు. అరదపు నొగలెక్కి అశ్వముల దర్చి బ్రతుకు ఈడ్చుకొనవలసిన వారిని అంగదేశాధీశునుగా ననర్చి అందలమెక్కించిన దుర్యోధన దుశ్చరిక విస్మయం అందవలేనే కాని నిన్ననుకొని ప్రయోజనమేమున్నది రా వివేక భ్రష్ట. ఏమనుకుంటివి? లక్షణ మాత్ర పరిజ్ఞాత ధనుర్వేద సార అనియా సకల శస్త్రాస్త్ర సంధాన లక్షణ పరిజ్ఞాతుండైన ఈ గురుపుత్రుడు సమయమెరిగి లక్ష్య సాధన మరొప్ప వేచి ఉండినే కాని వెనుతీయువాడు కాదని ఎరుగు.
అంతేగాక ధర్మమూర్తులకు పాండవులకు పాలు పంచనీక విద్వేషములను రగులు కొల్పి బండనమ్మును రెచ్చగొట్టి శ్రీకృష్ణుని రాయబారమును విఫలమును ప్రయత్నించుచుంటివే. కానీ అయ్యని దుర్యోధనాదుల వినాశనమునకు హేతువగునని కించిన్ మాత్రమే రుంగువైతి. దుర్బుద్ధివై దురాలోచనలు చేయి నీవు ఉభయపక్షముల శ్రేయమును కోరు మిమ్మల్ని అవహేళన మొదలుచుంటివిరా అసంబద్ధ ప్రలాపి. ఓరి అలీక వాచాల, ఓరి అలీక వాచాల రాధానందన, ఇంకెన్ని నాళ్ళు, ఇంకెన్ని నాళ్ళు వీరములు పలికెదవురా? విలయాంభోదాంభుదారా విషరము వలె బుద్ధి వియన్ మధ్య భాగంబులు నిండన్ వేగుబాణంబులు బదలు విల్గూని గాండీవి. కర్ణ నిలు నిలు నిలువోరి మారుమోత నిలు నిల్మనుచు నిన్ను వెన్నాడన్ చూడన్ గల కాలం వేగు తెచ్చే గర్వము వలదు, గర్వము వలదు ఉగ్రంపు యుద్ధంబునందు.
తండ్రి గురునందన, మనమందరము కార్యార్థి వచ్చిన వాసుదేవుని ఆవలకు పంపు యోచంపవలయును కదా. మీకు ఈ అకారణ పరస్పర కలహములేలా? రాధేయ, నీవిక సమాధేయ వాక్యుడవై ఉండుము. ఆ మా సుయోధనుడెక్కడా? నాయనా దగ్గరికి రమ్ము.
ఇతడేమేమో కొరగాని పలుకులు ఉపదేశించును, కానీ విందము. తండ్రి,
కుమారా, ఇంద్రియ దుర్మదంబు, ఇంద్రియ దుర్మదంబు మొదలే తెగద్రోచే మలంబు వంచి నిష్టం త్రిగుణంబు వాపెడు విచారము చేయుము నేల్ద్రులు. ఏ దయాచంద్రుని రూపు చూచుటకు చాలక గోదుదురు. అట్టివాడు వచ్చంద్రుగినేంద్రవందితుడు చేరువ కుంపని గల్గి దూతవై.
తండ్రి, తండ్రి, నేడు కొత్తలేమున్నది.
కావున అయ్యలకు మాటలు నిరాకరింపక ప్రత్యుత్తరము చెప్పుము. కుమారా,
వెనుక సంజయుడు చెప్పిన మాటలని ఇతడును చెప్పును. అందులకు నేను అంగీకరింపనని సభలో ఎరుగని వారెవ్వరు.
తండ్రి, అట్లు కాదు. భీష్మ ద్రోణ అశ్వత్థామ ప్రభృతులకు మన మహారథికులందరూ సంధి కొడమ్మట ఎంత కృతనిశ్చయమై ఉన్నారు. వారైనను ఐదూళ్ళిచ్చిన చాలు మాగనిరట. కుమార, ఐదూళ్ళిచ్చిన చాలు మాగనిరట. అన్యాయంబుగా ఏలనాయన ద్వేషము నేటి సంగరము చేయజాలదే. నీకు కరుణాదుంగల్వ భయం మృగేల అను ధైర్యం ఉండే కాబోలు. నేడేది తెలుపుము, నేడేది తెలుపుము, కవ్వడు తొడరు వారవ్వారో నా ముందు.
తండ్రి, మీరు చెప్పవలసిన వారు కావుననే చెప్పిది.
కుమారా,
కానీ ఐదూళిచ్చిన.